హలో అండి, welcome back to my channel Mana Nellore Ruchulu. నాకు చాలా రోజుల నుంచి butter naan paneer కర్రీ ఇంట్లో ట్రై చేసుకోవాలని ఎంతో ఇష్టంగా ఉండింది. ఎప్పుడైనా butter naan తినాలనిపిస్తే మనం ఖచ్చితంగా హోటల్స్కో లేదా డాబా నుంచి అయితే తెప్పించుకుంటాం కదా. కానీ ఇవాళ ఎలాగైనా ఇంట్లోనే ట్రై చేయాలని అయితే నేనైతే చేసేసాను. కానీ ఎలా వచ్చిందో మీరైతే ఖచ్చితంగా నాకు కమెంట్ చేయండి. సో ఫుల్గా వీడియోనైతే లాస్ట్ వరకు అయితే చూడండి, ఎందుకంటే కొంచెం లాంగ్ వీడియోనే, ఎందుకు రెండు పెట్టాను కాబట్టి butter naan ఎలా చేయాలి, దానికి కర్రీ కూడా, ఈ paneer కర్రీ కూడా ఎలా చేయాలో రెండు ఒకే వీడియోలో పెట్టాను కాబట్టి కొంచెం లాంగ్ వీడియో అయినా ఖచ్చితంగా లాస్ట్ వరకు అయితే చూసేసేయండి. ఇక లేట్ చేయకుండా ఈ ప్రాసెస్ ఎలా చేశానైతే ఇక చూసేసేయండి. ఫస్ట్ అయితే బటర్ నాన్స్ ఎలా చేయాలో చూద్దాము. సో దీనికోసం నేను ఒక ఫుల్ కప్పు మైదాని అయితే తీసుకున్నాను. ఒక ఫుల్ కప్ మైదా తీసుకొని అందులోకి ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. దాంతోపాటు 2 గరిటెల పెరుగు యాడ్ చేసుకున్నాను, 2 స్పూన్స్ పెరుగు యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే butter naan పెరుగుతో కలుపుకొని మనం చేసుకుంటేనే అవి చాలా మెత్తగా వస్తాయంట, గట్టిగా రాకుండా చాలా స్మూత్గా వస్తాయంట. సో అందుకనేసి నేను ఇక్కడ పెరుగు వేసి కలుపుకుంటున్నాను, ఇంకేం అయినక్కర్లేదు. పెరుగు వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకునేస్తే సరిపోతుంది. మనం ఈ పిండి ఎంత బాగా అయితే కలుపుకుంటామో మనకు బటర్ నాన్స్ కూడా అంత సాఫ్ట్గా వస్తాయి. సో బాగా గట్టిగా కలుపుకుంటూ ఉండాలి, కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే బాగా మెత్తగా వస్తాయి. సో ఎక్కువ టైమ్స్ బాగా రౌండ్గా వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, కొంచెం ఆయిల్ మీకు చెయ్యి అంటుకుంటుందంటే కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని అయితే ఇలా బాగా కలిపి పెట్టేసుకోండి. ఇలా గట్టిగా అదుముతూ మనం కలుపుకుంటే పిండి అనేది బాగా కలుస్తుంది, మనకు బట్ నాన్స్ కూడా మెత్తగానే వస్తాయి. సో ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత మనం నాన్స్ ఎన్ని చేసుకోవాలనుకుంటున్నామో అన్ని ఉండలు అయితే చేసి పెట్టేసుకోండి. ఫస్ట్ ఒక 5, మీకు కలిపిన పిండి మొత్తం ఒక 5 వస్తున్నాయా 6 వస్తున్నాయా అయితే అలా అన్నీ ఇలాగా రౌండ్ రౌండ్ బాల్స్ లాగా అయితే ఫస్ట్ చేసి పెట్టేసుకోండి. ఇలా రౌండ్ బాల్స్ చేసి పెట్టుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా పిండి చల్లి పెట్టుకోండి. మనం ఈ పిండి ఏంటంటే ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఇలాగే వదిలేసుకోవాల్సి ఉంటుంది. సో అందుకోసం వాటిపైన కొద్దిగా పిండి స్ప్రింకిల్ చేసుకొని ఒక స్పూన్ ఆయిల్ కూడా వీటిపైన వేసుకొని ఒక తడి క్లాత్ వేసి ఇలా క్లోజ్ చేసి పెట్టేసుకోవాలి. ఇలా హాఫ్ అన్ అవర్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. సో ఇప్పుడు కర్రీ కోసం చూద్దాము. కర్రీ కోసం ఒక బండి పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, సగం దాల్చిన చెక్క, 2 లవంగాలు వేసుకున్నాను.
ఇవి వేసుకున్న తర్వాత ఒక ఫుల్ కప్పు ఆనియన్స్, సన్నగా పొడవుగా తరుక్కున్న ఆనియన్స్ వేసుకుని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా తరుక్కున్న టమోటాలు కూడా వేసుకోవాలి. ఇవి రెండు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను, ఫుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్నా వేసుకోండి, లేదంటే ఒక 2 ముక్కలు అల్లము, ఒక 4 వెల్లుల్లి రెప్పలైనా వేసుకోండి. అలా వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకుని ఒక 5 మినిట్స్ కొంచెం మెత్తగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ రెడ్గా అలా ఏం రానక్కర్లేదు. అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది మొత్తం ఒక మిక్సీ జార్లోకి అయితే తీసేసుకొని ఇది మొత్తం ఒక పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాల్సి ఉంటుంది. మనము ఇదే మనం కర్రీలోకి యాడ్ చేసుకునేది. మనకు గ్రేవీ లాగా రావాలంటే ఇదే మనం మిక్సీ పెట్టుకుంటే మనం గ్రేవీ కర్రీలోకి గ్రేవీ మొత్తం రెడీ చేసుకున్నాం. ఓకేనా? సో ఇదంతా మిక్సీ వేసేసుకొని ఫుల్ బ్లెండ్ చేసేసుకోండి. మెత్తని పేస్ట్ లాగా వచ్చేసేయాలి. ఇది మొత్తం బాగా మెత్తని పేస్ట్ లాగా వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి. సో ఫుల్గా బ్లెండ్ మిక్సీలో వేసుకున్న తర్వాత ఇలాగా పేస్ట్ లాగా అయితే మనకు రెడీ అయిపోతుంది. సో ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు paneer తీసుకొని ఒక ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని పన్నీర్ని ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా మనం పన్నీర్తో కర్రీ చేసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటేనే మనం కర్రీలో వేసుకున్నప్పుడు ఆ ఫ్లేవర్స్ అన్నీ ఇది అబ్జర్వ్ చేసుకుంటుంది. సో అందుకని మరీ రెడ్గా కాకుండా కొంచెం అటు ఇటు కొద్దిగా రెడ్గా వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లో హాట్ వాటర్ తీసుకొని హాట్ వాటర్లో అయితే ఈ paneer మొత్తం వేసేసుకోవాలి. కూల్ వాటర్లో అస్సలు వేసుకోకూడదు. కంపల్సరీగా హాట్ వాటర్లో వేసి పెట్టుకుంటేనే మన కర్రీలో యాడ్ చేసిన తర్వాత ఆ ఫ్లేవర్స్ అన్నీ బాగా అబ్జర్వ్ చేసుకుంటాం. సో అందుకని మనం కూర మసాలా అంతా రెడీ అయ్యేంత వరకు ఈ పన్నీర్ని ఇలా హాట్ వాటర్లో వేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసుకున్న వెంటనే ఒక 2 స్పూన్స్ ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, కారం, పసుపు, ఇవే మసాలా, ఇంకేం వేయనక్కర్లేదు. ఇవి వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత హాట్ వాటర్ పోసుకుంటూ మనం ఈ మసాలాను అయితే ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. హాట్ వాటర్ మాత్రమే పోసుకోండి, కోల్డ్ వాటర్ అయితే పోసుకోవద్దు. సో హాట్ వాటర్ పోసుకొని ఇలా కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఆ మసాలా ఉంది కదా, పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా కూడా ఇందులోనే యాడ్ చేసేసుకోవాలి. వాటర్ పోసుకొని కొంచెం బాగా ఈ మసాలా బాగా బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని అయితే ఇందులో యాడ్ చేసేసుకోండి. ఆ పేస్ట్ మనకు బాగా ఈ వాటర్లో బాగా కలిసిపోయిన తర్వాత మనం ఆ paneer ని అయితే యాడ్ చేసుకుంటాం. ఇక్కడ చూడండి, ఈ పేస్ట్ అంతా ఇలాగ ఈ వాటర్లో యాడ్ చేసుకుంటాం కదా. ఇది ఒక 3 మినిట్స్ వరకు కుక్ అవ్వాలి. ఎందుకంటే మనకి ఈ పేస్ట్ మనం ఆల్రెడీ ఆనియన్స్ టమాటాలు ఫ్రై చేసినా కూడా ఈ వాటర్లో కొంచెం ఒక 3-4 మినిట్స్ అయితే కంపల్సరిగా ఇది కుక్ చేసుకోవాల్సిందేను. ఇలా ఒక 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత మనం ముందుగా హాట్ వాటర్లో వేసి పెట్టుకున్నాం కదా paneer, ఆ paneer మొత్తం తీసి ఇందులో వేసేసుకోండి. ఇప్పుడే ఇలా వేసుకుంటేనే మనకు ఆ paneer ఈ మసాలాని మొత్తం అబ్జర్వ్ చేసుకొని మనకు paneer తిన్నప్పుడు ఆ ఫ్లేవర్ అనేది బాగా అనిపిస్తుంది. ఆ ఉప్పు కారం మొత్తం దీనికి బాగా పడుతుంది. సో ఇలా paneer వేసేసుకొని ఒక 10 మినిట్స్ ఇలాగే ఉంచేసుకో. అంటే మనకు కర్రీ గ్రేవీకి కొంచెం దగ్గర అయ్యేంత వరకు, చిక్కగా వచ్చేంత వరకు చూసుకోండి. మనకు సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడైనా కొద్దిగా సాల్ట్ వేసేసుకొని కలిపేసుకోండి. ఇలా ఇప్పుడు కర్రీ అంతా మనకు చిక్కగా వచ్చేసింది. సో ఇదే కన్సిస్టెన్సీ వచ్చిందంటే కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఆపేసుకోండి. అంతే, మనకు బటర్ నాన్స్లోకి paneer కర్రీ అయితే రెడీ అయిపోయింది. బటర్ ఉంటే కొద్దిగా దీని మీద బటర్ యాడ్ చేసుకున్న butter masala అయిపోతుంది. సో ఈ కర్రీ అయితే మనకి ఇప్పుడు రెడీ అయిపోయింది. సో నెక్స్ట్ నాన్స్ ఎలా చేయాలనేది చూస్తాము. ఇది చాలా సింపులేనండి, నేనైతే చాలా కష్టమేమో అనుకున్నాను, సింపులే. మనం ఇలాగా రెడీ చేసి పెట్టుకున్న బాల్స్ని తీసుకొని మీకు ఇలా చపాతీ చేసే కర్ర ఉంటే దాంతో అయినా రుద్దుకొని లేదా చేత్తో అయినా చేసుకోవచ్చు. ఇలా జస్ట్ రౌండ్ కాకుండా మనకి షేప్ తెలుసు కదా, butter naan షేప్ ఇలా కొంచెం సాగినట్టు ఇలా పొడవుగా వస్తుంది. సో అలా దానికోసం ఇలా చేతిలో పట్టుకొని ఇలా ఫ్లిప్ చేసుకుంటే మనకు ఆ షేప్ అయితే వచ్చేస్తుంది. చూడండి, ఆ షేప్ వచ్చేసింది కదా. చిన్నగా అంటే మరీ చినిగిపోకుండా ఇలా ఫ్లిప్ చేసుకోండి, ఆ షేప్ వచ్చేసింది. సో అంతే, ఇలా మనం చేసుకున్న ఆ పిండి బాల్స్ మొత్తం ఈ షేప్లో వచ్చేలాగా చేసేసుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద మన ప్యాన్ పెట్టుకొని, దోశ పెనం పెట్టుకొని అందులో ఇది ఫస్ట్ ఒక 2 టైమ్స్ అటు ఇటు కొద్దిగా కాల్చుకోండి, సరిపోతుంది. కొంచెం అటు ఇటు ఒక 2 టైమ్స్ అంతే, ఇంకా ఆయిల్ ఏం వేయొద్దు. ఆయిల్ వేయకుండా ఒక 2 టైమ్స్ అటు ఇటు కాల్చుకున్న తర్వాత మనం ఇలా గ్యాస్ మీద ఇలా పెట్టేసుకుంటే మనకి ఇలా బాగా కాలిపోతుంది. సో ఇలా కాలిపోయిన తర్వాత రెండు సైడ్లు బాగా కాల్చుకోండి. కాలిపోయిన తర్వాత తీసేసి మనం దాని మీద ఈ బటర్ అనేది పూసేసుకుంటే రెడీ అయిపోతుంది. అంతే, మనకు butter naan చాలా సింపుల్. నేను చేసినది చాలా మెత్తగా వచ్చాయి. సో మీరు కూడా ఇదే ప్రాసెస్ ఫాలో అయిపోయి ఎప్పుడూ బయట తెచ్చుకోకుండా ఇలా butter naan paneer కర్రీ అయితే మీరు చేసేసుకోండి. ఖచ్చితంగా నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో అయితే షేర్ చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఖచ్చితంగా కమెంట్ చేయండి. Thanks for watching.